ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ఫ్రెండ్స్, మీ జీవితంలో ఇంకా నా వల్ల కాదు, నేను ఇక చేయలేను అని మీరు ఎప్పుడైనా చేతులు ఎత్తేసారా? ఈ భారం చాలా ఎక్కువగా ఉండి ఈరోజు ఎలాగైనా ముగిస్తే చాలు అని ఆకాశం వైపు చూసారా? మీరు ఈ పోరాటంలో ఒంటరిగా లేరండి. మనలో చాలా మంది అటువంటి భావనకు గురి అయి ఉన్నాము. కానీ ఈరోజు నా జీవితాన్ని మార్చిన మరియు మీ జీవితాన్ని కూడా మార్చగలిగే శక్తివంతమైన Bible వచనాన్ని నేను పంచుకోవాలనుకుంటున్నాను. 1 కొరింథీయులు 16వ అధ్యాయము 13వ వచనం ఇలా చెబుతుంది: మెలకువగా ఉండుడి, విశ్వాసమందు స్థిరముగా ఉండుడి, ధైర్యం తెచ్చుకొనుడి, బలవంతులై ఉండుడి. మెలకువగా ఉండుడి, విశ్వాసమునందు స్థిరముగా నిలువుడి. ఈ వచనాన్ని మనం ఎలా ఆచరించాలి? నా దృష్టిలో దీనికి ముఖ్యమైనది ఉద్దేశపూర్వకంగా జీవించడం, ప్రతిరోజు ప్రార్థనకు మరియు Bible చదవడానికి సమయం కేటాయించడం. ఈ వచనాన్ని తన జీవితంలో అన్వయించుకున్న ఒకరి కథను నేను మీతో చెప్పాలనుకుంటున్నాను. ఆమె పేరు సారా. సారా ఒక ఒంటరి తల్లి. తన కుటుంబాన్ని పోషించడానికి 2 ఉద్యోగాలు చేస్తూ ఉండేది. ఆమె రాత్రి పడుకున్న తర్వాత కూడా ఆమెకి నిద్ర పట్టేది కాదు. దేవుడు నా కష్టాలన్నీ చూస్తున్నాడా అనే అనుమానం ఆమెను కృంగదీసేది. పిల్లలకు సమయం ఇవ్వలేక ప్రతిరోజు భారంగా అనిపించేది. అప్పుడే ఆమె ఈ వచనాన్ని చదివింది. ఆమెకు అర్థమైంది, తన పోరాటాన్ని తన సొంత బలంపై చేయకూడదు. తన అలసటను, భయాన్ని దేవునికి అప్పగించి తన ఆధ్యాత్మిక జీవితానికి మొదట ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించుకుంది. కాబట్టి ఆమె ప్రతి ఉదయం త్వరగా లేచి ప్రార్థించడం, Bible చదవడం మొదలుపెట్టింది. చర్చిలోని Bible స్టడీ గ్రూప్లో చేరి తన విశ్వాసంలో ఆమెను ప్రోత్సహించే వ్యక్తులతో కలిసి ఉండడం ప్రారంభించింది. మరి దాని ఫలితం ఏంటో తెలుసా? ఆమె జీవితం పూర్తిగా మారిపోయింది. కొన్ని రోజులకే ఆమెకు ఒకే ఒక్క మెరుగైన ఉద్యోగం అవకాశం వచ్చింది. అది 2 ఉద్యోగాల కంటే ఎక్కువ జీతం. ఆమె మరింత విశ్వాసంతో ధైర్యంగా మారింది. తన జీవితంలో దేవుని ఏర్పాటును, ఆశీర్వాదాన్ని చూడటం మొదలుపెట్టింది. అదే దేవుని బలం. మీరు కూడా ఈరోజు నిరుత్సాహంగా లేదా భారంగా భావిస్తున్నట్లయితే ఈ వచనాన్ని మీ జీవితానికి అన్వయించుకోవాలని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మెలకువగా ఉండండి, విశ్వాసంలో స్థిరంగా నిలబడండి, ధైర్యాన్ని మరియు బలాన్ని పొందండి. గుర్తుంచుకోండి, ఈ ఆధ్యాత్మిక యుద్ధంలో మీరు ఒంటరిగా లేరు. దేవుడు మీతో ఉన్నాడు. మీరు గెలవడానికి అవసరమైన శక్తిని, ధైర్యాన్ని ఆయనే మీకు ఇస్తారు. కాబట్టి లోతైన శ్వాస తీసుకోండి మరియు మీ ముందున్న సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోండి. మీరు దీన్ని సాధించగలరు మరియు మీకు దేవుడు తోడైండునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.